హలో అండి అందరికీ, welcome back to my channel. ఇది వచ్చేసి మార్నింగ్ టైం అనమాట. కరెక్ట్గా టైం వచ్చేసి 6:30 అలా అవుతుందండి. నేనైతే అంతకు ముందుగా లేచి బయటంతా క్లీన్ చేసి వచ్చాను అనమాట. సండే అయినా సరే నేను ప్రతిరోజు ఇంకా బయట చేసే పని మాత్రం నాకు అస్సలు తప్పని తప్పదనమాట. ఇంక ఇక్కడైతే నేను పాలు పక్కకు తీస్తున్నానండి పెరుగు కోసము. ఈ మధ్య పెరుగు అయితే మాకు ఆఫ్టర్నూన్ టైంకి సరిపోతుంది, కానీ నైట్ టైం అయితే కొద్దిగా తక్కువ వస్తుంది, మిగలట్లేదు. ఒకవేళ మిగిలినప్పుడైతే నేను కుక్కలకి పెడుతున్నానండి. మా వీధిలో కుక్క పిల్లల్ని అయితే పెట్టుకుంది. ఒక 4 కుక్క పిల్లలు ఉంటాయి అన్నమాట, వాటికైతే పెడుతున్నాను. ఈరోజు అయితే సండే కదా, మొత్తం బట్టలన్నీ అయితే మడతలు పెట్టాలండి. ఇంకా మీరు ఎప్పుడు అంటుంటారు కదా మీ మంచం మీద ఎక్కువ బట్టలు ఉంటాయని చెప్పేసి, నేను ప్రతి సండే వాటిని అయితే మడతలు పెట్టి ఎత్తి పెట్టుకుంటానండి. ఇప్పుడైతే ఇలా అన్ని మడతలు పెట్టేశాను, ఇంకా అన్నీ ఎత్తి పెట్టాలన్నమాట. సో నాకైతే ఎందుకో కానీ హెడేక్ వచ్చేస్తుంది, కళ్ళు తిరుగుతున్నాయండి మార్నింగ్ టైంలో. మార్నింగ్ మార్నింగే బూస్ట్ తాగాను కదా, సో ఎందుకో ఏదోలా ఉంది ఈరోజు. నేను ప్రతిరోజు బూస్ట్ తాగుతాను కానీ ఎప్పుడు అలా ఉండదు, ఒక్కొక్కసారి అయితే ఇలా ఉంటుంది. నీరసంగా ఉంది, కొంచెం కళ్ళు తిరుగుతున్నాయి. సో ఎందుకైనా మంచిదని చెప్పేసి మళ్ళీ నాకు వామిట్ రాకముందే సాల్ట్ సోడా తీసుకొని రా అని చెప్పాను అనమాట మా హస్బెండ్కి. మా పిల్లలు ఇప్పుడే నిద్ర లేచినారు, లక్కీ కూడా నిద్ర లేచినాడు అనమాట. స్వీటీతో పాటు లక్కీ నిద్ర లేచినాడు. మామూలుగా అయితే స్వీటీ ఒకటి లేచి వచ్చేది, ఈరోజు ఇద్దరు ఒకేసారి లేచినారు. వాళ్ళు లేవగానే ఇల్లంతా ఇలా ఉందండి. నేను అదంతా సర్దేసి ఇక్కడికైతే వచ్చాను వంట రూమ్లోకి. ఇక్కడ రైస్ మిగిలిపోయింది, నైట్ రైస్, అలాగే పెరుగు కూడా ఉన్నింది. నేను మా పాపకి చెప్తా ఉన్నాను, నేను కుక్క పిల్లలకి అన్నం కలుపుతున్నానమ్మా, నువ్వు బయటకు వెళ్ళి పెట్టేసిరా అని చెప్తున్నాను. సరేలే మమ్మీ పెడతానంటుంది. మా పాప ఏమంటుందో తెలుసా, ఎండగా ఉంది కదా మమ్మీ, అక్కడ బండపైన పెడితే వాళ్ళు దానికి మూతి కాలుతుందేమో అని అంటుంది. వాటికి అలా ఏం ఉండదులేమ్మా, అంత ఎండ ఏం లేదులే మరి. అప్పటికి 10:30 అలా ఉందండి, ఆ టైంలో మరి అంత ఏం ఉండదులే అని చెప్పాను. సరేలే మమ్మీ పెట్టేస్తాను అనింది. నేనైతే ఇక్కడ కలిపి పెట్టింది ఈ కప్పులోకైతే వేసిచ్చాను. మా పాప వెళ్ళి పెట్టిందనమాట. పెట్టిన తర్వాత పిల్లల్ని తినివ్వకోకుండా పెద్ద కుక్కే తింటుంది మమ్మీ, వాళ్ళ మమ్మీ కుక్కే అని చెప్తుంది. ఇంకా ఏం చేద్దాం, మనం ఏం చేసేకేదు కదా, నేనైతే పెట్టాను, ఇంకా ఏమన్నా తిని అవి. ఇంకా ఇక్కడైతే నేను నిమ్మకాయలు తీసుకొని వెళ్తున్నాను. ఈరోజు ఫిష్ కర్రీ అండి మా ఇంట్లో. ఫిష్ తెచ్చి మా ఆయన మార్నింగ్ ఇచ్చేసి వెళ్ళారు. ఇప్పుడైతే వాటిని క్లీన్ చేస్తున్నాడు అనమాట. ఆయనే వచ్చి నేను క్లీన్ చేస్తానంటే వద్దు నీకు చేత కాదులే అన్నారు. ఇప్పుడు ఆయన అయితే క్లీన్ చేస్తున్నారు. ఉప్పు అలాగే నిమ్మకాయలు ఇచ్చానండి, వాటితోనే క్లీన్ చేసి నీట్గా తీసుకొని వచ్చారు. అంతకుముందుగా అయితే నేను ఇంకా మసాలాకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చింతపండు కూడా నానబెట్టానండి, ఎందుకంటే ఫిష్ కర్రీలోకి చింతపండే కదా వేసేది మెయిన్. ఇంక ఇక్కడ కరివేపాకు 2 రెమ్మలు అలాగే కొత్తిమీర. ఫిష్ అయితే ఎంత నీట్గా కడుక్కొని తీసుకొని వచ్చారో చూడండి. మామూలుగా అయితే నేను వీడియో షూట్ చేస్తుంటే ఆయనకు నచ్చదనమాట, అందుకని ఆయన ఫేస్ కనిపించుకోకుండా వీడియో అయితే కొద్దిగా షూట్ చేశాను. ఎన్నిసార్లు బతిమలాడినా మా ఆయన మాత్రం వీడియోస్కి అసలు ఇష్టపడడు. ఇప్పటికైతే మసాలా అయితే రెడీ చేసుకున్నానండి, అంతా ఇలా అయితే పెట్టుకున్నాను. ఫైనల్గా మిక్సీకి అయితే ఆడిచ్చేసి పెట్టాను.
ఇప్పుడు వచ్చేసి చింతపండు రసం అయితే తీస్తున్నాను. అంతకు ముందుగా ఇంకా ఆయిల్ అయితే వేసి పెట్టానండి. రైస్ కుక్కర్లోనే చేస్తున్నాను అనమాట ఈరోజు. ఎందుకంటే రైస్ కుక్కర్లు రెండు సపరేట్ ఉన్నాయి. ముందు రైస్ కుక్కర్వి వాటిని కూడా ఇలా యూజ్ చేస్తూ ఉంటాను కర్రీ కోసము. ఫస్ట్ అయితే దీంట్లోనే ఉన్నాయి. నేను మళ్ళీ తర్వాత ప్లేట్లోకి వేసి ఫిష్ ముక్కలు ఇందులోకి అయితే చేస్తున్నాను కర్రీ. మసాలా అయితే వేసి పెట్టానండి. నేను కరివేపాకు, టమోటాలు మాత్రమే వేసాను. పచ్చిమిర్చి వేసినానంటే మా ఆయనకు అస్సలు ఇష్టం ఉండదు. సో ఇంకా ఆనియన్స్ ఎలాగో వేయనివాడు. ఇంక ఇప్పుడైతే ధనియాల పొడి, కారం పొడి, పసుపు ఇవైతే వేసానండి. ఆ తర్వాత కాసేపు సిమ్లో పెట్టి ఇలా మగ్గనిచ్చాను. ఎందుకంటే నేను ఎప్పుడైనా ఎందుకు మగ్గనిస్తానంటే పచ్చివాసన రాకుండా ఉండడానికి అయితే ఇలా చేస్తాను అనమాట. మరి పచ్చివాసన వస్తే తినడానికి బాగోదు కదా. ఇప్పుడైతే చింతపులుసు వేస్తున్నానండి. చింతపులుసు వేసి కలియబెట్టి బాగా ఒక 10 నిమిషాలు అలా బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడికేటప్పుడు ఉడుకు అనేది ఇలా తొర్లుతూ ఉండాలన్నమాట. తొర్లుతూ ఉన్నప్పుడు మనము ఫిష్ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఫిష్ ముక్కలు వేస్తానండి. 10 నిమిషాల తర్వాత ఇలా పొంగుతూ ఉందన్నమాట. సో ఇప్పుడు ముక్కలు అనేది వేసి సిమ్లో పెట్టాను. సిమ్లో పెట్టేసి కాసేపటి తర్వాత మళ్ళీ చూస్తానండి. ఇప్పుడైతే నేను ఈ ఫిష్ ముక్కలు కొన్ని అయితే తీసాను. ఇవి అయితే నేను ఫ్రై కోసం తీసాను అనమాట. ఫైనల్గా ఫిష్ ఫ్రై కూడా చేశానండి. కర్రీ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంక ఈరోజు ఫిష్ ఫ్రై అలాగే ఫిష్ కర్రీ అయితే చేశానండి. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో. ఇంకా ఈవినింగ్ టైంలో క్లైమేట్ అంతా చాలా కూల్గా ఉందండి. వర్షం పడుతుందేమో అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడైతే బయటకు వచ్చేసి చూస్తున్నాను అనమాట. మబ్బులు అయితే లైట్ లైట్గా ఉన్నాయి, కానీ వర్షం అయితే నైట్ పడచ్చు. నైట్ కూడా పడిందండి, అందుకే అనుకుంటున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇదండి. మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి Sunday special fish curry, fish fry అండి. మరి మీ ఇంట్లో ఏం చేశారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్ ఏదైనా సరే నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. మీరు ఇలాగే సపోర్ట్ చేశారంటే నేను ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలు అయితే తీస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నేను నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుస్తాను. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. Miss you all, bye bye.